హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. రైతు బంధుకు సంబంధించి ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇక జమ కామన్ వారు ఏం చేయాలి అనేటువంటి వివరాలు కూడా ఆ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో తెలుసుకోవచ్చు అండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణలో అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా గత బీఆర్ఎస్ సర్కార్ ఏ రకంగా ఎకరానికి ఐదు వేల రూపాయలు అందిస్తున్నారో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి కూడా మరోసారి నిర్ణయం తీసుకున్నారనమాట. భూ గరిష్ట పరిమితి అయితే విధించలేదు. ఇక దాదాపు ఇందులో ఒక ఏడు లక్షల రైతులకు మాత్రమైతే రైతు బంధు రాదు, కట్ చేయబోతున్నారంటూ విశ్వసనీయ సమాచారం అండి. ఇక తెలంగాణలో ఇప్పటికే ఐదు ఎకరాల వరకు దాదాపు దాదాపు ఐదు ఎకరాలు ఉన్న వారందరికీ కూడా రైతు బంధు సాయం స్పీడప్ చేయాలని సీఎం కూడా ఆదేశించారు. దీంతో చాలా మంది అకౌంట్లో డబ్బులు కూడా పడుతున్నాయి, మెసేజ్లు కూడా వచ్చాయి. ఇక దాని తర్వాత ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు టార్గెట్ అయితే పెట్టారనమాట అధికారులు. ఇప్పటికే గత నెలలో మనకు రైతులను చిన్న చూపు చూపారని ఈ నెలలో దాదాపు అందరికీ కూడా పూర్తి చేసే విధంగా మొత్తం పూర్తి కావడానికి జనవరి మాసం పడుతుందని చెప్తున్నారనమాట. ఒకవేళ రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఏదైతే ఉన్నాయో వారికి పడకపోతే దగ్గరలోని ఏఈఓను సంప్రదించినట్లయితే మరి ఎందుకు పడలేదు, కారణాలు ఏదైనా పట్టా పాస్ పుస్తకం నెంబర్ తప్పించారా, ఆధార్ కార్డు, ఈ కేవైసీ లాంటివి ఏమైనా చేయలేదా, అలాంటి వివరాలు ఏదైనా పొరపాటు ఉంటే సరి చేసుకున్నట్లయితే మళ్ళీ పడడానికి అవకాశాలు అయితే ఉంది కాబట్టి వారు అప్డేట్ అయితే చేస్తారన్నమాట. సో మొత్తానికి ఆ డబ్బులు అయితే పడుతున్నాయండి. మీ ఫోన్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు కావచ్చు అన్ని ప్రభుత్వ పథకాలు ఎటువంటి సమాచారం ఉందని తెలియజేస్తుంటాను. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.